ఇంగ్లీష్ మాట్లాడడానికి భయపడుతున్నారా? అయితే మీకోసమే ఈ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్. వెంటనే కాల్ చేసి జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. ముంబైలో మరో భార్య బాధితుడు సూసైడ్. అసలు ఏం జరుగుతుంది? టీసీఎస్ రిక్రూట్మెంట్ మేనేజర్ గా పనిచేస్తున్న మానవ్ శర్మ అనే వ్యక్తి భార్య వేధింపులు తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడం జరిగింది. అసలు ఏం జరిగింది? ఆ ఘటనకు గల కారణాలు ఏంటంటారు? సూసైడ్ వెనుకున్న నిజాలు ఏంటంటారు? ఇలాంటి విషయాలపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు Telangana high court advocate K V Ramarao గారు. సార్తో మాట్లాడి ఈ విషయంపై కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సంజయ్.
సార్, రీసెంట్గానే ఒక మూడు నెలల క్రితం ఒక మూడు భారీ బాధితుల సూసైడ్స్ కేసెస్ చూసాం. కానీ వాటితో ముగిసిందా అంటే మరో కేసు వెలుగులోకి వచ్చింది. దేశవ్యాప్తంగా సంచలనాలుగా మారుతున్న ఈ భార్య బాధితుల కేసుల గురించి ఏంటంటారు? అసలు ఈ ముంబైలో జరిగిన సంఘటన వెనక ఏం నిజాలు ఉన్నాయంటారు అసలు?
సంజయ్ గారు, ఈ సూసైడ్ విషయము చాలా బాధాకరంగా ఉంది. ముంబైలో టీసీఎస్ కంపెనీలో రిక్రూట్మెంట్ సెల్లో పనిచేస్తున్న మానవ్ శర్మ గారిది వాస్తవంగా ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాకు చెందిన వ్యక్తి. వీరికి గత సంవత్సరమే వీరికి వివాహం జరిగినది. అన్యోన్యంగా ఉండాల్సిన ఈ జీవితం అర్ధాంతరంగా ముగిసిపోయిందని చెప్పాల్సిందే. అతను ఒక సెల్ఫీ వీడియో తీశాడు.
అవును.
తన చావుకు కారణం ఏంది విషయాలు చెబుతూ హ్యాంగింగ్ చేసుకుంటూ అతను కొన్ని విషయాలు చెప్పాడు. ఏమన్నాడంటే, మగవాళ్ళారా మీరైనా నా తరపున మాట్లాడండి, నా భార్య వేధింపుల వల్లనే నేను చనిపోతున్నాను, తల్లిదండ్రులారా పెద్దలారా పెళ్లి చేసేటప్పుడు మీ బా బాబుకి పెళ్లి చేసేటప్పుడు ఎలాంటి అమ్మాయిని చూడాలి, ఎలాంటి పెళ్లి చేయాలి, ఈ అమ్మాయి యొక్క గుణగణాలు ఏంటి అన్నీ తెలుసుకోవాలని చెప్తూ చనిపోయాడు. కానీ చాలా బాధగా ఉంది, ఘోరంగా ఉంది ఈ విషయం. అంత పెద్ద ఉన్నతమైన జ చదువు చదువుకొని అంత పెద్ద కంపెనీలో పెద్ద జాబ్ చేస్తూ ఈ రకంగా చనిపోవడం అనేది పెద్ద తప్పు.
ఉద్యోగం
చనిపోకూడదు ఏ వ్యక్తి అయినా సరే. భార్యాభర్తల మధ్యలో అతను ఏమంటుండు, పెళ్ళైన కాడి నుంచి మాకు గొడవలు అవుతున్నాయి అంటాడు. ఇంకా ఇంకొక లోతైన విషయం ఏమంటుండంటే, నా భార్యకు అక్రమ సంబంధాలు ఉన్నాయి అంటున్నాడు.
అదే సార్, ఈ ఘటనలోనే ఈయన సూసైడ్ చేసుకున్న ఈ వీడియో రిలీజ్ కాగానే భార్య కూడా ఇంకొక వీడియో రిలీజ్ చేసినట్టు తెలుస్తుంది. ఆ వీడియోలో భార్య ఏం చెప్తుంది అంటారు?
వాస్తవంగా ఆమె పేరు నిఖిత అండి. ఆమె ఏమంటుందంటే, నా భర్త నా మ్యారేజ్ అయిన కాడి నుంచి నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. అతను రోజు తాగి వస్తాడు, ఇంటికి వచ్చి గొడవలు చేస్తాడు, చిత్రహింసలు పెడుతున్నాడు. అతను ఏదైతే వీడియోలో చెప్పాడో హ్యాంగింగ్ చేస్తూ అదంతా తప్పు, అబద్ధం. నేను ఈ విషయాలు జరుగుతున్నప్పుడు ఎప్పుడు మా పేరెంట్స్ చెప్తూనే ఉన్నాను, ఇదంతా తప్పు అని అంటుంది. వాస్తవానికి తప్ప ఒప్ప అని కాదు, అతను వ్యక్తి అయితే హ్యాంగింగ్ చేసుకోవటం చాలా ఘోరమైన విషయం. అంత పెద్ద చదువు చదివి ఉన్నత స్థాయిలో ఉండి పెద్ద జాబులు చేస్తూ కూడా ఈ స్థితి రావడం అనేది, ఇలా హ్యాంగింగ్ చేసుకోవడం అనేది మనం చూడడానికి వినడానికి కూడా కరెక్ట్ లేదు.
అసలు ఇది ఏ కోణంలో చూడొచ్చు అంటారు? అంటే ఇక్కడ భార్య నా తప్పేం లేదని వీడియో రిలీజ్ చేసింది. ఒక బా ఇక్కడ భర్త చూసుకుంటే సెల్ఫ్ వీడియో తీసుకుని భార్యదే తప్ప అని చెప్పేసి సూసైడ్ చేసుకోవడం జరిగింది.
హ్మ్.
అసలు ఇది ఏ కోణంలో చూడొచ్చు అంటారు?
హ్మ్.
భార్య కోణంలో కరెక్ట్ అంటారా, భర్త కోణంలో కరెక్ట్ అంటారా?
ఇది ఏ కోణంలో కరెక్ట్ కాదు. వాస్తవానికి ఇప్పుడు మనం చాలా అభివృద్ధి చెందుతున్నాం అనే ఈ దశలో ఈ టైపు ఇలాంటి మరణాలు ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. మన సమాజంలో ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి కారణం కూడా వాళ్ళ పైన పర్యవేక్షణ లేకపోవడం. మ్యారేజ్ అయితే చేస్తున్నారు, పిల్లలని సాఫ్ట్వేర్ పేరుతో, హైటెక్ పేరుతో పెద్ద పెద్ద నగరాలకు పంపిస్తున్నారు. అసలు వాళ్ళు ఎలా ఉన్నారు, అన్యోన్యంగా ఉన్నారా లేరా అని విధానం లేకుండా అయిపోయింది. తల్లిదండ్రులు బిజినెస్ పేరుతోనో లేకపోతే ఏదో ఇంకో పేరుతో, యావకేషన్ పొలిటికల్ పేరుతోనో పిల్లల్ని పట్టించుకోవట్లేదు, పెళ్ళిళ్ళు చేసి వదిలేస్తున్నారు. అటు అటు అమ్మ అమ్మాయి తరపునైనా అబ్బాయి తరపునైనా ఈ సిచ్యువేషను మన కాలానుగుణంగా గత పది సంవత్సరాలకు ఇది ఎక్కువైంది. ఈ సిచ్యువేషన్ రావడం వలన పిల్లల్లో కూడా వారికి పెళ్లి కాగానే కుటుంబం ఏంది, జీవితం ఏంది అనేది ఆలోచన లేకుండా ఎవరికి వారు క్షణికావేశం, సెల్ఫ్ విషయాలతో, సొంత వ్యసనాలతో, తప్పుడు విధానాలతో. ఇప్పుడు ఆమె తప్పు చేసిందని మనం చెప్పలేము, మనం ప్రూవ్ చేయలేము. ఇతను తప్పు చేసిందని మనం చెప్పలేము. వాళ్ళు వీడియో ద్వారా చెప్తున్నారు. అది
అంటే సార్ ఈ వీడియోలు చూసాక ఎవరు తప్పున్నట్టు అనిపిస్తుంది మీకు, మీ ఉద్దేశం ప్రకారం?
మనం ఒక వ్యక్తి చనిపోయేంత సిచ్యువేషన్ రాదు. ఇప్పుడు మనం మగవాళ్ళమని మగవాళ్ళ గురించి సెల్ఫ్ చెప్పడం కాదు. ఒక వ్యక్తి చనిపోయిందంటే ఆమెను ఎంతో, ఆమె ద్వారా ఎంతో మనోవేదన అనుభవించే ఉండొచ్చు. అది ఊహించి చెప్పేది మనం.
అవును.
ఆ బాధ పెట్టుంటేనే ఒక వ్యక్తి సూసైడ్ చేసుకున్నాడు అంటే ఆ టార్చర్ ఉండే ఉండొచ్చు అని ఊహిస్తున్నాం.
అంటే అంటే సార్ ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ అక్రమ సంబంధమే కారణం అని చెప్పేసి భర్త అంటున్నాడు వీడియోలోని. అండ్ అసలు అక్రమ సంబంధం తప్పు కాదని సుప్రీంకోర్టులో చెప్తున్నాయి. కానీ అదే అక్రమ సంబంధం బేస్ చేసుకుని ఇక్కడ ఒక వ్యక్తి సూసైడ్ చేసుకున్నాడు. ఈ పర్యవేక్షణలో చూసుకుంటే ఈ సంఘటనలో భార్యకి ఏమైనా శిక్షలు పడే అవకాశం ఉందంటారా? అసలు ఏం జరుగుతుందంటారా?
సంజయ్ గారు, సుప్రీంకోర్టు చెప్పినా, అంతర్జాతీయ న్యాయస్థానం చెప్పినా అక్రమ సంబంధం వారి యొక్క యాంగిల్, కోర్టు ధర్మాసనం సిచ్యువేషన్ చెప్పే విధానం వేరే. కానీ మన ఇండియన్ కల్చర్లో ఒక భార్య ఒక భర్త వారి జీవితాంతం మనది ఏమని కోరుకుంటాం మనం? శ్రీరాముడు పాలించిన రాజ్యం అని కోరుకుంటాం.
అవును.
ఒకే భార్య ఒకే భర్త. ఇలాంటి సిచ్యువేషన్లో ఈ దేశంలో ఈ కల్చర్లో పుట్టిన ఏ వ్యక్తి, ఏ మగవాడు కూడా తన భార్య అక్రమ సంబంధం పెట్టుకుంటే అది రైట్ అని ఒప్పుకునే మగవాడు పుట్టడు, పుట్టబోడు.
ఓకే సార్, అసలు ఈ వీడియో బేస్ చేసుకుని ఇప్పుడు ఆమెపై నేర నిరూపణ అయితే, ఆమె వేధింపుల వల్ల ఈయన చనిపోయాడని తెలిస్తే భార్యకి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉందంటారు?
ఒక వ్యక్తి ద్వారా ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి ఎలా చనిపోయిందని మన కోర్టు దృష్ట్యా ప్రూవ్ చేయాల్సిందే. శిక్ష వాళ్ళకి జీవితకాల శిక్ష పడవచ్చు, లైఫ్ పడవచ్చు, పదేళ్ల శిక్ష పడవచ్చు. అది మనం ప్రూవ్ చేయాలి.
ఓకే.
నిజంగా అక్రమ సంబంధం ఉందా లేదా, అసలు వాళ్ళకి సంబంధాలు ఉంటే ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, వీడియో ప్రూఫ్ ఉందా, ఏ ప్రూఫ్ ఉంది చూపించాలి.
ఇదే సంఘటనలో సార్ భార్య ఇలా వేధించినప్పుడు భర్త ఏం చేస్తుంటే బాగుండు సూసైడ్ కాకుండా, అసలు Legal ఎలా ప్రొసీడ్ అవుతే మంచిది అంటారు మీ ఉద్దేశం ప్రకారం?
సంజయ్ గారు మంచి క్వశ్చన్ అడిగారు. వాస్తవానికి ఏ వ్యక్తి కూడా చనిపోయే అర్హత లేదు, రైట్ లేదు. చనిపోవడం అనేది పెద్ద బ్లండర్ మిస్టేక్. జీవితం అనేది ఒకేసారి వస్తుంది. ఆ జీవితాన్ని సమగ్రంగా జీవించాలి. సమాజానికి ఎంతో మనం జీవితం ద్వారా మనం ఆధారమై మనం మేలు చేయాలి. ఇట్లా చనిపోకూడదు. ఒక వ్యక్తి అతని భార్య తప్పు చేసింది అనుకుంటే, తప్పు చేస్తుంది అనుకుంటే ఆమెని మందలించాలి, అడగాలి, వాళ్ళ పేరెంట్స్ చెప్పాలి. ఆమె భార్య అతని భార్యని ఎవరైతే ఇబ్బంది పెడుతుండో వాడి మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, అతన్ని చట్టపరంగా శిక్ష చేయాలి. అంతకీ నచ్చకపోతే తన భార్య నుంచి డైవర్స్ తీసుకోవాలి. అంతే తప్ప తన భార్య తప్పు చేసిందని, తన భార్య అక్రమ సంబంధం పెట్టుకుని చనిపోవడం తప్పు. వాళ్ళ పేరెంట్స్ చెప్పాలి, వాళ్ళు ఎవరైతే మ్యారేజ్ చేస్తారో వాళ్ళకి చెప్పాలి, అవసరమైతే కేసు వేయాలి, కోర్టు ద్వారా పోరాడాలి. అతను ఇబ్బంది పెట్టిన భార్యకైనా ఆ భార్యతో అక్రమ సంబంధం పెట్టుకునే వాడికి కూడా శిక్ష పడేలా చూడాలి తప్ప ఈ చనిపోవడం శుద్ధ తప్పు.
సార్, ఈ సంఘటనలో తల్లిదండ్రుల బాధ్యత ఎంత ఉంది, తల్లిదండ్రుల పాత్ర ఎంతవరకు ఉందంటారు అసలు ఈ సంఘటన జరగడానికి గల కారణాలు?
వాస్తవానికి పాపం ఆగ్రాకి చెందిన మానవ్ శర్మ ముంబైలోని ఒక పెద్ద అత్యున్నత కంపెనీలో జాబ్ చేస్తూ తన భార్య అక్రమ సంబంధం పెట్టుకుంది. అది చూడలేక, ఆమె బాధ ఆమె పెట్టే బాధలు భరించలేక ఒక సెల్ఫీ వీడియో చేస్తూ హ్యాంగింగ్ చేస్తూ చనిపోయిన ఆ వీడియో చూస్తే చాలా హృదయ విదారకంగా ఉంది. ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మనం గత పది సంవత్సరాలకు ఇవి ఎక్కువైనాయి. దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో కూడా ఈ టైపు భార్య భర్త తప్పులు చేయడం, వాళ్ళు సూసైడ్లు చేసుకోవడం. ఇంకా ఇంకా విషయం ఏంటంటే మనకు తమిళనాడు విషయం అయితే, కర్ణాటక విషయం అయితే వాళ్ళు పెద్ద పెద్ద మంచి కంపెనీలో పనిచేస్తూ ఆ భార్యలు భర్తలను మోసం చేస్తూ కొంతమంది దుర్మార్గులతో వాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ బా భర్తల్ని వేధిస్తూ, భర్తల యొక్క ఆస్తులను అమ్ముతూ, భర్తల్ని బజారు పాలు చేస్తూ కొంతమంది లేడీస్ ప్రవర్తిస్తున్నారు. దానివల్ల చాలా కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయి. చాలా కుగ్రామాల నుంచి పెద్ద పెద్ద పట్టణాలకు వచ్చి జాబ్ చేస్తూ తమ కుటుంబాన్ని నిలదీస్తూ సమాజంలో ఉన్న స్థితిలో ఉన్న చాలా కుటుంబాలు ఇబ్బందులు పాలవుతున్నాయి. మనం ఏ భార్యకి సపోర్ట్ చేయట్లేదు, భర్తకు సపోర్ట్ చేయట్లేదు. అక్రమ సంబంధాలు తప్పు. ఏమైనా ఇష్యూస్ వస్తే పెద్దల ద్వారా పరిష్కరించుకోవాలి. అంతకి నచ్చకపోతే కోర్టుల ద్వారా డైవర్స్ తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు జరగకూడదు. జరుగుతున్నాయి అంటే ఆ కంపెనీలో కంపెనీ యొక్క మేనేజర్, కంపెనీ యొక్క స్థాయి, ఆ యొక్క మేనేజ్మెంటు పర్యవేక్షణ చేయాలి. ఎవరైతే తప్పులు చేస్తారో ఆ కంపెనీలో వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా పోలీసులకు కేసుకి అప్పచెప్పాలి. అంతే తప్ప ఎవరైనా భార్య అయినా భర్త అయినా మనం ఎవరిని సపోర్ట్ చేయట్లేదు. అక్రమ సంబంధాలు తప్పు, భర్తలు చనిపోవడానికి కారకమైన భార్యదైనా తప్పే, భర్తదైనా తప్పే.
Absolutely sir, thank you sir, thank you very much sir. And ఇలాంటి సంఘటన ఇంకోటి జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే భార్య బాధితులు పెరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను. And absolutely thank you sir, thank you very much.
Right Sanjay.